హాయ్ అండి, నేను మీ లావణ్యని. ఇవాళ ఎల్ఆర్ డిజైన్లో మీకు కుర్తీస్ మోడల్స్కి, లాంగ్ ఫ్రాక్స్కి కానీ, చిన్నపిల్లల స్కర్ట్స్కి కానీ, ఇంకా స్కర్ట్, చిన్న పిల్లల ఫ్రాక్స్, మినీ స్కర్ట్స్ కానీ, ఇలా ఏ విధమైన బ్లౌజెస్కి కానీ దేనికైనా యూస్ చేసుకోవచ్చు. ఇలాంటి ఫ్యాబ్రిక్స్ అయితే మీ ముందుకు చూపించాలనుకుంటున్నాను. ముందు వీడియోలో చూపించాను కదా కుర్తీస్ పెయిర్స్, ఇవి మీకు డిజైన్స్ ఎలా వస్తాయి అవనేది చూపిస్తాను, డిజైన్స్ అని చెప్పాను. ఈ డిజైన్స్ చాలా ఉన్నాయండి మన దగ్గర. ఇవి కలెక్షన్ అయితే మీకు సింపుల్ డిజైన్ నుంచి running design plus leaf design, floral design, Kalamkari design, ఇలా చాలా డిజైన్స్, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఏ ప్లేసెస్కైనా మనం కొరియర్ చేస్తామండి. ఇక్కడ మనకు కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. మీరు జస్ట్ మనకు కాల్ చేసి వాట్సాప్ నెంబర్కి మీరు ఏ క్లాత్ కావాలి, ఏ కలర్ కాంబినేషన్ కావాలి అనుకుని ఒక పిక్ చేసుకొని స్క్రీన్ షాట్లో మీరు పంపించారంటే అది మీకు కస్టమైజ్ చేయించుకోవచ్చు. నెక్స్ట్ మీకు ఈ డిజైన్స్ అయితే మీకు ఇప్పుడు అవన్నీ చూపించాలనుకుంటున్నాను. కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది చూసారు కదా అండి, ఇది వచ్చి రన్నింగ్ ఫ్యాబ్రిక్, మనకు సింపుల్గా మ్యాంగోస్ డిజైన్ లాగా ఉంటుంది. ఇది మనకు చూసారు, ఈ ప్రెసెంట్ అయితే ఈ కలర్ బాగా ట్రెండ్లో ఎక్కువ మూవింగ్ ఉంది. దీంట్లోనే మీకు ఈ డిజైన్లోనే మీకు కలర్స్ ఉన్నాయండి. దీంట్లో టోటల్ 9 కలర్స్ వచ్చాయి. ఇది మెరూన్ కలరు, బిస్కెట్ కలరు, మనకు బ్లూ వచ్చింది. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. సింపుల్గా ఉంటుంది, డైలీ వేర్కి చాలా కంఫర్ట్ ఉంటుంది. ప్లస్ పిల్లలకి వాడినా కానీ, ఫ్రాక్స్, లాంగ్ ఫ్రాక్స్ టైప్లో వాడినా కానీ లుక్ అయితే బాగుంటుంది. మామ్ అండ్ డాటర్ సెట్ వాడచ్చు, లేదు చిన్న పిల్లలకి డైలీ వేర్కి చిన్న మినీ స్కర్ట్స్ వాడచ్చు. ఇలా అయితే చాలా బాగుంటాయండి. ఈ డిజైన్ చూసారు కదా, దీంట్లో అయితే మీకు టోటల్ 9 కలర్స్ వచ్చాయి. ఈ డిజైన్ చూసారు కదా, ఇది సెకండ్ డిజైన్ అండి. ఈ డిజైన్లో మీకు 3 కలర్స్ కాంబినేషన్ వచ్చింది. Green and blue colour and pink colour కాంబినేషన్లో 3 కలర్స్ వచ్చాయి ఈ డిజైన్. నెక్స్ట్ వచ్చి మీకు ఇది లీఫ్ డిజైన్ వస్తుంది. సో దీంట్లో కూడా మీకు 3 కలర్స్ వచ్చాయి, 3 కలర్స్ కాంబినేషన్ వచ్చింది. బ్లూ ఏ కలర్ కాంబినేషన్స్ అయినా మీకు అన్ని ట్రెండీగా న్యూ లుకింగ్గానే ఉంటుంది. ఈ డిజైన్ చూసారు కదండి, సింపుల్ డిజైన్, లీఫ్ డిజైన్, సన్నగా చాలా బాగుంటుంది. పెద్దవాళ్ళకైనా బాగుంటుంది, పిల్లలకైనా బాగుంటుంది. స్ట్రైట్ కుర్తీ మీకు చూపించాను కదా ఇప్పుడు నేను వేసుకున్న మోడల్, దానికైతే చాలా బాగా సెట్ అవుతుందండి. పాకెట్ వచ్చి సింపుల్ కుర్తీ సెట్, డైలీ వేర్కి, ఆఫీస్కి వేసుకోవడానికి కానీ డైలీకి చాలా బాగుంటాయి. ఇది కూడా మీకు కలంకారీ డిజైన్లోనే సింగిల్ కలర్, డబుల్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. మామూలుగా మనకు మల్టీ కలర్స్లో వస్తుంది, అట్లా కాకుండా ఇదైతే మీకు 3 కలర్స్ వచ్చి బిస్కెట్ కలర్ ఒకటి, పింక్ కలర్ ఒకటి, navy blue colour combination. Dark కలర్స్లో కలంకారీ మోడల్ కాంబినేషన్లో ఇవైతే ఉన్నాయి చూడండి. ఈ 4 కలర్స్ ఉన్నాయి. ఒకటి వచ్చి మనకు రెడ్ కలర్ హెవీగా ఉండేటట్లు, ఇది వచ్చి బిస్కెట్ కలర్ సెకండ్ కలర్, ఇది మెరూన్ అండ్ బ్లాక్ కాంబినేషన్, ఇది కూడా మెరూన్ అండ్ బ్లాక్ కాంబినేషన్ సన్న డిజైను. సో ఎవరికైనా పెద్ద డిజైన్ నచ్చిన వాళ్ళైతే సింపుల్గా ఉండేవి చూస్ చేసుకోవచ్చు. ఇది చూసారు కదండి, blue colour combination and leaf design టైప్లో ఉంటుంది. ఈ డిజైన్ అయితే ప్రజెంట్ అయితే బాగా ట్రెండ్ ఎక్కువ వెళ్తుంది. ఇది బ్లూ, డార్క్ బ్లూ అండ్ ఇది వచ్చి మనకు ఆనియన్ పింక్ డార్క్, సో ఇది మస్టర్డ్ కలర్ మనకు కాంబినేషన్స్. ఇవైతే మీకు కుర్తీస్కి ఏదైనా మీకు పర్ఫెక్ట్ సెట్ అవుతాయి. మీకు డిజైన్ అయితే చాలా బాగుంటుంది. ఇది and blue and leaf design, flower design combination. ఇది వచ్చి డార్క్ బ్లూ కాంబినేషన్ అండి. ఇవైతే ఏదైనా కానీ మీకు కుర్తీస్కి టాప్కి చాలా చాలా గ్రాండ్గా బాగా కనిపిస్తుంది. ఆఫీస్ వేర్కి, డైలీ వేర్కి లుక్ అయితే చాలా బాగా కనిపిస్తాయి. చూసారు కదండి ఇప్పుడు మన డిజైన్స్ అయితే మన కలెక్షన్ ఈ డిజైన్స్ అన్నీ మీరు చూసారు కదా. ఈ డిజైన్ కానీ మీకు నచ్చితే ఏవి నచ్చినా కానీ చెప్పాను కదా, మన వాట్సాప్ నెంబర్కి మీకు స్క్రోల్లో నెంబర్ ఇస్తాను. మళ్ళీ కూడా మన నెంబర్ చెప్తాను, నోట్ చేసుకోండి. 8464978978. ఇది వాట్సాప్ నెంబర్ మనది. ఇలాంటి డిజైన్స్ అయితే మన ముందుకు ఇంకా తీసుకొస్తాము. ఈ డిజైన్ మీకు ఏదైనా నచ్చినా మీరు మర్చిపోవద్దు. నేను మన వాట్సాప్ నెంబర్కి అయితే ఖచ్చితంగా మీకు ఒక స్క్రీన్ షాట్ చేసుకొని ఒక టిక్ చేసుకొని మీరు బుక్ చేసుకున్నారంటే మనకు తక్కువ బడ్జెట్లోనే మీకు నేను kurthis అయితే కస్టమైజ్ చేయిస్తాను. ఇంకా మీకు చాలా తక్కువ ప్రైస్లో 600 700కి కూడా మీ ముందుకు తీసుకొస్తాను. ఇవైతే మీకు తక్కువ బడ్జెట్లోనే వస్తున్నాయి. ఇవి ఒకసారి చూసారంటే మన క్వాలిటీస్ కానీ మన స్టిచ్చింగ్ కానీ మీరు ఫినిషింగ్ కానీ చూసారంటే ఒక్కసారి చూసారంటే ఖచ్చితంగా మీకు నచ్చుతాయి అని అనుకుంటున్నాను. ఇలాంటి డిజైన్స్ కోసం, ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.